అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఆదివారం, ప్రతి ఒక్కరూ మరి చర్చికి వెళ్ళే రోజు. ఇవాళ విశ్రాంతి దినము కనుక అందరం కూడా దేవుని సన్నిధిలో ఉండాల్సినటువంటి సమయం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూసుకున్నట్లయితే అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును. అడిగిన ప్రతీది కూడా మీరు పొందుకుంటారని మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వాక్యంలో మరి ఈ మాట రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇవాళ చూసుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, ఇవాళ అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును, ప్రతీది మీరు అడిగిందల్లా పొందుకుంటారు అని అనుకుంటే, ఇవాళ చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే, మనం ఏది అడిగినా ఇస్తాడు కావాలా దేవుడు, మనం ఏది అడిగినా ఆయన ఇచ్చే దేవుడు కావాలా, తలుపు తడితే చాలు మనకు ఆయన ద్వారాలు తెరుస్తాడు, ఏదైనా సరే మనకు ఆయన చేస్తాడు, మనకు ఆయన చేస్తాడు అని నువ్వు ఒక భ్రమలో ఉండిపోయి నువ్వు ఒక అమాయకత్వంగా నువ్వు ప్రతీది కూడా అడుగుతూ ఇట్లా లోకానుసారంగా జీవిస్తూ నువ్వు అడిగే ప్రతీది కూడా నువ్వు పొందుకోలేవు, నువ్వు పొందుకోలేవు. అడుగుడి మీకు ఇవ్వబడినంటే నువ్వేం అడగాలి? దేవుని వాక్యం అడగాలి, ఎక్కువగా ప్రార్థన చేసుకోవాలి అని అడగాలి, నీ అందులో భయభక్తులు కలిగి ఉండాలి అని నేను అడగాలి. అలా కాకుండా అడుగుడి మీకు ఇవ్వబడినంటే ఇంట్లో ఫ్రిడ్జ్ అడుగుతున్నావా, డ్రెస్సింగ్ టేబుల్ అడుగుతున్నావా, బంగారం అడుగుతున్నావా, కారు అడుగుతున్నావా, బైక్ అడుగుతున్నావా, స్కూటీ అడుగుతున్నావా, ఒక పొలం కావాలని అడుగుతున్నావా, బ్యాంక్ బ్యాలెన్స్ కావాలని అడుగుతున్నావా? కానీ ఇవన్నీ అడిగేటప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు జ్ఞాపకం చేసుకోండి. మొదటి యోహాను 2వ అధ్యాయం 15వ వాక్యములో, ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను మీరు ప్రేమింపకుడి, వాటిని మీరు ప్రేమిస్తే తండ్రి ప్రేమ వారిలో లేదు, తండ్రి ప్రేమ లేదు. దాని కింద 16లో ప్రియ దేవుని బిడ్డ అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, శరీరాశ, ఇక్కడంతా రాయబడినటువంటి మాట ఏంటంటే లోకంలో ఉన్నదంతయు, ఇది కరెక్ట్గా మనం జనరేషన్ చేసుకోవాలి ఈ మాటని. కాగా లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, ఈ లోకాశాలు, జీవపు డంబం, అవి నా వల్ల పుట్టినవి కాదు, నా వల్ల పుట్టినవి కాదు. ఈ భూ సంబంధం నువ్వు ఏది అడిగినా అది దేవుడి వల్ల పుట్టినది కాదు. అడుగుడి మీకు ఇయ్యబడిన అనగానే ఏదైనా అడగొచ్చు కావాలనుకుంటున్నావు, నువ్వు అడగొచ్చు కాదంట్లా, కానీ ఇది దేవుడి వల్ల పుట్టిందా కాదా?
ఇది మనం అడగొచ్చా, అడగకూడదా? ఇది అడిగితే దేవుడికి ఇష్టమా కాదా? దేవుడి ఇష్టమే నా ఇష్టం. నేను ఇది అడగొచ్చా, అడగకూడదా? చాలామంది చర్చిలకి వెళ్తా ఉంగరాలు పెట్టేసి ఏంది ఆ ఒంటికి అన్ని అలంకారాలను ధరించేసుకుంటున్నారు. దేవుడికి ఇష్టమా లేదా చెక్ చేసుకున్నావా నువ్వు? దేవుడికి ఇష్టమా లేదా నువ్వు ఒకసారి ఆలోచన చేసావా? నువ్వు ఎక్కువగా ప్రార్థన చేసుకునే బిడ్డవైతే నువ్వు ఇలా నడుచుకుంటావా? నీ భర్తకు నువ్వు లోబడుతున్నావా? నీ ఇంటిని నువ్వు చక్కబెట్టుకుంటున్నావా? నువ్వు ఎక్కువగా ప్రార్థన చేసుకోగలుగుతున్నావా? ఉదయకాల సమయంలో లేచి నువ్వు ప్రార్థన చేసుకోగలుగుతున్నావా? 12 మంది శిష్యుల్ని ఎన్నుకున్నాడు యేసుప్రభు. ఈయన సువార్తకి వెళ్ళేటప్పుడు ఈ 12 మంది ఉన్నాడు. ఒకడు ఎటు ఉరేసుకొని చనిపోయాడు అనుకో, ఇస్కరియోతా ఉరేసుకొని చనిపోయి తీసి పక్కన పెట్టు. ఆ 11 మందిలోకి ఇంకొక వ్యక్తి కూడా కలిచాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 12 మంది శిష్యులు ఆయనతో కలిసి తిన్నారు, ఆయనతో కలిసి నడిచారు, ఆయనతో కలిసి పడుకున్నారు, ఆయనతో కలిసి ప్రార్థన చేశారు. ఆయన ఉద్దేశాలు, ఆయన చిత్తము, ఆయన ప్రణాళిక ఇవన్నీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా ఎక్కువగా ఎవరికి తెలుసు అని అంటే ఈ 12 మందికి తెలుసు. ఈ 12 మందికి తెలుసు. కానీ వీళ్ళు ఈ 12 మంది ప్రియ దేవుని బిడ్డలారా వీళ్ళు ఫెయిల్ అయిపోయారు. ఆయన చనిపోయినప్పుడే చెప్పాడు, నేను చనిపోయినను మళ్ళీ తిరిగి లెగుస్తానే మూడో రోజు అని చెప్పాడు. వీళ్ళు అవిశ్వాసులుగా ఉండి ఒక గదిలో ఏడ్చుకుంటూ, ఒక గదిలో దుఃఖపడుతూ, నీ గాయాల్లో ఏలు పెడితేనే కానీ నేను నమ్మను, నీ గాయాల్లో వేలు పెడితేనే కానీ నిజంగా ఆయన తిరిగి వచ్చాడే నేను నమ్మను అనేటువంటి ఒక అవిశ్వాసంతో ఉండిపోయినటువంటి సేవకులు అయ్యారు వాళ్ళు. కానీ మగ్దలేనే మరియ, యోహాను సువార్త 20వ అధ్యాయం మొదటి వాక్యంలో ప్రియ దేవుని బిడ్డలారా అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకాడే అంటే 3 గంటలకా 4 గంటలకా ఇంత టైమింగ్ అని మనం అంచనా వేయలేం. ఇంకను అక్కడ పలానా టైం అని రాయబడాల, బహుశా 3 అనుకోవచ్చు, లేదంటే 4 అనుకోవచ్చు. ఇంకా చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ అక్కడికి సమాధి వద్దకు ఆయన వెళ్ళి అక్కడ దేవులాడుకుంటుంది. ఆయన్ని, నా ప్రభు ఎక్కడున్నాడో దేవులాడుకుంటుంది, నా ప్రభు ఎక్కడున్నాడని చూసుకుంటుంది. తిరిగి మళ్ళీ ఆమె వచ్చి, ఆమె తిరిగి మళ్ళీ వచ్చి ఈ 12 మంది శిష్యులతో చెప్తుంది, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అక్కడ లేడు, ఆయన అక్కడ లేడు, ఆయన ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు అని 12 మంది శిష్యులకు చెబుతుంది ఆయన.
అక్కడ సమాధి వద్దకు వెళ్ళాల్సింది ఈ 12 మంది కదా. ఆ సమాధి వద్దకు వెళ్ళి దేవులు అడుకోవాల్సింది వీళ్ళు కదా. ఆ సమాధి వద్దకు వెళ్ళి కన్నీరు కార్చాల్సింది వీళ్ళు కదా. ఆయన సమాధిలో ఉండడు, కుష్ఠరోగులను బాగు చేశాడు, చనిపోయిన లాజర్ని లేపగలిగాడు, మరణాన్ని జయించగలిగిన దమ్ము ఆయనకుంది. అలాంటి దేవుడు సమాధిలో ఉండటమేంది, మనం ఈ రూమ్లో ఏడ్చుకోవటం ఏంది? పాండి వెళ్దాం పాండి, మూడో రోజు లెగుస్తానన్నాడు కదా, సమాధి కాడికి వెళ్దాం పాండి, ఆయన లెగిసే ఉంటాడు అనే విశ్వాసంతో వీళ్ళు ఉండాలి. కానీ ఒక ఆడ మనిషి అండి, ఒక ఆడ మనిషి పెందల కాడే వెళ్ళి సమాధి వద్దకు వెళ్ళి, ఇవాళ పెందల కాడ నువ్వు ప్రార్థన లెగత్తున్నావా? నువ్వు వెళ్ళి సమాధుల కాడికి వెళ్ళి దేవులాడాల్సినంత అవసరం లేదు, ఆయన తిరిగి లేచాడు. కనీసం నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేసుకోగలుగుతున్నావా? నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేసుకోగలుగుతున్నావా? నీ భర్త కోసం నువ్వు ప్రార్థన చేసుకోగలుగుతున్నావా? నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేసుకోగలుగుతున్నావా? ఎలాంటి భక్తి చేస్తున్నావు నువ్వు? ఏం పొందుకుంటావు నువ్వు? 20 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారు చాలామంది సేవకులు, ఒక్క వరం పొందుకోవాలా? ఎందుకురా నాయన మీకు సేవ? దేనికి అసలు సేవ? ఒక్క వరం పొందుకోలేదంటే అసలు దేనికి నీకు సేవ? రోషం కలిగిన ప్రార్థన లేదు, ఒక తీర్మానం లేదు, ఒక సంఘం లేదు, సావాసం లేదు. రోషం ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవకులారా. నాకైనా మీకైనా రోషం ఉండాలి. రోషం కలిగిన ప్రార్థన చేయాలి మీరు. మూడు పూటలు తింటున్నాగా రోషం ఉండదా మనకి? అన్యజనులాగా ప్రవర్తిస్తారా? అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడని మీరందరూ జ్ఞాపకం చేసుకోండి. నేనేదో విమర్శించడానికి దేవుని సేవలోకి రాలేదు, కానీ ఆత్మల కోసం వచ్చాను, ఆత్మల భారం కోసం వచ్చాను. దేవుని చిత్తం నెరవేర్చాలని, ఈ చిన్న మాటలు మీకు అందించాలని నేను ఆశ కలిగి ఉన్నాను. ఈ మాటలు విని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అనేకులకు కూడా మీరు షేర్ చేయండి. నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకే స్తోత్రాలు నాయన. మహాబలవంతుడైన తండ్రి, నీకే స్తోత్రములు నాయన. అయ్యా ఇదిగో నా ప్రభా, విన్నటువంటి నీ బిడ్డలను బట్టి ప్రభా నీకే స్తోత్రములు నాయన. మరి లైవ్లో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి నాయన. అయ్యా మరి ఆ 12 మందిలాగా అవిశ్వాసంతో కాక విశ్వాసం కలిగి మేమందరం ప్రార్థన చేసుకుంటూ దేవుని చిత్తాన్ని నెరవేర్చే సేవకులుగా, అయ్యా ఒక విశ్వాసులుగా, నీ పనివారిగా, నీ గొర్రెలుగా ప్రభు మమ్మల్ని అందరినీ కూడా మీరు ఆయుత్తపరిచి ప్రభు మీరు ఎత్తపట్టండి నాయన. ప్రతి సంఘాల్లో ప్రతి బిడ్డని దీవించండి, ఆశీర్వదించమని యేసు నామములో అడిగి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.